బాలీవుడ్లో ఖాన్ త్రయం బలహీన పడుతోందా? ఖాన్ల హీరోలకు ఓపెనింగ్స్ కూడా కష్టమవుతున్నాయా? అంటే సన్నివేశం అలాగే కనిపిస్తోంది. ఇటీవలే మిస్టర్ పర్ఫెక్ట్నిస్ట్ Aamir Khan నటించిన Sitaray Zameen Par release అయిన సంగతి తెలిసిందే. ఇదొక డిఫరెంట్ కాన్సెప్ట్ మూవీ కావడంతో ఈ సినిమా ఎలాంటి అంచనాలు లేకుండానే రిలీజ్ అయింది. ఈ సినిమా విషయంలో Aamir Khan డబ్బు కోసం కాకుండా ప్రజలకు ఈ సినిమా చేరాలి అన్న కాన్సెప్ట్తో ఓటీటీకి రైట్స్ ఇవ్వకుండా థియేటర్ అనంతరం నేరుగా యూట్యూబ్లోనే రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుని రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమాకు ఆశించిన స్థాయిలో ఓపెనింగ్స్ దక్కలేదు. సినిమాకు మాత్రం మంచి రివ్యూలు, పాజిటివ్ టాక్ వచ్చింది. అంతకు మందు టెక్ దిగ్గజం సతీమణి సుధా కృష్ణమూర్తి కూడా తన రివ్యూ ఇవ్వడంతో అంచనాలు కనిపించాయి. కానీ ఓపెనింగ్స్ రూపంలో అదెక్కడా ప్రభావం చూపలేదు. ఓపెనింగ్ డే 10 కోట్లు కూడా రావడం కష్టంగా మారింది. అమీర్ సినిమా అంటే ఒక్క రోజులోనే 100 కోట్లకు పైగా వసూళ్లు తేగల స్టార్డమ్ ఉన్న నటుడు. అయితే ఇదొక సందేశాత్మక చిత్రం. మానసిక దివ్యాంగుల నేపథ్యంలో తెరకెక్కించారు. ఇలాంటి సినిమాలకు ఆదరణ అంతంత మాత్రమే. అమీర్ కూడా డబ్బు కోసం చేసిన చిత్రం కాదు. తన ద్వారా సమాజానికి ఓ సందేశం వెళ్లాలని చేశారు. అంతకు ముందు రిలీజ్ అయిన లాల్ సింగ్ చడ్డా కూడా పూర్ ఓపెనింగ్స్ నే సాధించింది. Salman Khan గత చిత్రం సికిందర్ కూడా ఆశించిన స్థాయిలో ఓపెనింగ్స్ సాధించలేదు. మురుగదాస్ దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అనుకున్నా ప్రచార చిత్రాలతోనే హైప్ పడిపోయింది. దీంతో ఆ ప్రభావం ఓపెనింగ్స్ పై పడింది. Shahrukh Khan డంకీ చిత్రంతో ఇలాంటి సమస్యను ఎదుర్కొన్నవాడే. పఠాన్ జవాన్ సక్సెస్లతో ఉన్న సమయంలో రిలీజైన డంకీ ఆ రేంజ్ వసూళ్లను మాత్రం తేలేకపోయింది. దీంతో ఇప్పుడీ హీరోలు పుంజుకోవాల్సిన అవసరం ఏర్పడింది.